అసలు ఎంత ఓపికగా అందరికీ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే ప్రతి ఒక్కరికి వచ్చిన డౌట్ తను లాస్ట్ క్లాస్ అయిపోయిన లాస్ట్లో డెఫినెట్గా క్లారిఫై చేస్తారండి. Free Gurukul app team members అందరికీ చాలా thanks అండి. హాయ్ అండి, నా పేరు సృజన. నేను ఫ్రీ గురుకుల్ యాప్లో బేసిక్ టైలరింగ్ కోర్స్లో జాయిన్ అయ్యాను. మా ట్రైనర్ వచ్చేసి ప్రసన్న మేడం. మేడం ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే బేసిక్స్ రాని వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేయొచ్చండి. ఫస్ట్ శారీ పెట్టికోట్ నేర్పించారండి. అది ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర లేదు, సో నేను అది చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ ఇది ఫస్ట్ టైం కుడుతున్నాను కదండి, అందుకే పాత క్లాత్ మీద కుట్టాను. ఇది వచ్చేసి ఒక గ్యాదర్స్ ఫ్రాక్ అండి, చిన్న పాపకి, చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఒక umbrella frock with gathers border ఒకటి కుట్టానండి. ఆ ఫోటో ఒకటి అటాచ్ చేస్తానండి. చుడిదార్ డ్రెస్ అది కూడా నేర్పించారండి. చూడండి ఎంత బాగా వచ్చిందంటే, ఇది నా ఫిట్టింగే చేసుకున్నానండి, పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ చుడిదార్ అండి. లాస్ట్ వచ్చేసి బ్లౌజ్. ఇది నేను ఫస్ట్ టైం కుడుతున్నానండి. నాకు బ్లౌజ్ కుట్టడం వస్తుందా అనిపించింది అసలు ఫస్ట్ టైం అయితే. మా మేడం చెప్పిన తర్వాత మాత్రం చాలా ఈజీగా కుట్టానండి. ఫస్ట్ టైం కుట్టాను కాబట్టి కొంచెం కష్టం అనిపించింది, కానీ యా బాగా కుట్టాను. And coming to our trainer Prasanna madam, అసలు ఎంత ఓపికగా అందరికీ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే ప్రతి ఒక్కరికి వచ్చిన డౌట్ తను లాస్ట్ క్లాస్ అయిపోయిన లాస్ట్లో డెఫినెట్గా క్లారిఫై చేస్తారండి. ప్రసన్న మేడంకి అయితే చాలా చాలా thanks అండి అసలు. And coming to Free Gurukul app, Free Gurukul app team members అందరికీ చాలా thanks అండి, ఇలాంటి ఒక ప్లాట్ఫామ్ మాలాంటి వాళ్ళ కోసం తీసుకొచ్చినందుకు. ఈ కోర్స్ 1 month duration course అండి. 200 రూపీస్కి ఈ కోర్స్ నేర్చుకున్నానండి నేను. ఇవన్నీ కుట్టగలిగాను. ప్రతి ఒక్క కోర్స్ కూడా 200 రూపీసే ఉంటుందండి. పెద్దలకే కాదు చిన్నపిల్లలకి కూడా ఉంది. యోగా కానీ, డ్యాన్స్ కానీ, సంగీతం కానీ, పెయింటింగ్ కానీ, మగ్గం వర్క్ కానీ ఇలా చాలా ఉన్నాయండి. టైలరింగ్ దాంట్లో కూడా బేసిక్కే కాదు అడ్వాన్స్ కోర్సెస్ కూడా ఉన్నాయి. And finally thanks to Free Gurukul app team members and thank you Prasanna ma'am.